హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలా త్వరగా అయితే లేచేసాను. ఎందుకో తెలియదు కానీ మెలకువ వచ్చేసింది. సరే ఇంకా లేచాం కదా, ఇంకా పని చేసేసుకుందామని అయితే ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ అయితే బ్రష్ చేసేసాను. బ్రష్ చేసిన తర్వాత మిగతా పనులన్నీ కూడా ఇంకా ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఉదయాన్నే లేచిన వెంటనే ఇల్లు మొత్తము కూడా ఊడ్చుకొచ్చేస్తున్నాను. ఈ మధ్య ఇంట్లో ఊడవడం అయితే చూపించడం లేదు కదా, ఇంకా నేను ఎందుకు చూపించడం లేదు అంటే చూసారు కదా, ఇక్కడ చేసే పని మాత్రమే కనిపిస్తుంది, ఇంకా మనమైతే అంతగా కనిపించము. ఇంకా అందుకే నేను కూడా కనిపించేలాగా ఉంటుంది అని అయితే బయట అయితే షూట్ చేసేదాన్ని. ఈరోజైతే ఇంకా చెప్పాను కదా, చీకటితో లేచేసాను, ఫైవ్కి అలా అయితే లేచేసాను. ఇంకా ఫైవ్కి లేచాను కదా, చీకటిగా ఉంటుంది, ఇంకా వీడియో అయితే క్లారిటీగా ఉండదులే అని అయితే ఇంకా ఇంట్లో ఊడ్చుకునేది మాత్రమే చూపించాను. బయట ఊడ్చింది అయితే ఇంకా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. నేను ముందైతే ఇంట్లో రూ టూ రూమ్స్ అయితే ఊడ్చేస్తాను ఫస్ట్. తర్వాత వంటగదిలోకి వచ్చేసి వంటగది ఫ్లాట్ ఉంటుంది కదా, అంటే గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, అక్కడ గ్యాస్ స్టవ్ దగ్గర ఆ ఫ్లాట్ మొత్తము కూడా అంటే రాయి మీద మొత్తము కూడా ఒకసారి క్లీన్గా తుడిచేసుకుంటాను నీట్గా. ఒక క్లాత్ అయితే తుడిచేసుకున్న తర్వాత ఇంకా చూసారు కదా, అన్నీ కూడా నీట్గా పెట్టుకుని వంటగది మొత్తము కూడా ముందైతే ఎప్పుడు లేచినా సరే ఇల్లు మాత్రం మొత్తము కూడా ఊడ్చేసుకుంటాను.
నీట్గా ఊడ్చేసుకుంటాను.
ఎందుకంటే ఇల్లు ఊడ్చేసుకుంటే పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది. అలానే ఇల్లు మనం లేచిన వెంటనే ఊడ్చుకుంటే చాలా మంచిదట కదా. ఇంక అందుకే నేనైతే లేచిన వెంటనే ఖచ్చితంగా బ్రష్ చేసిన వెంటనే నేనైతే ఇలా చీపురు పట్టేసుకుని ఇల్లు మొత్తము కూడా క్లీన్ చేసుకుంటాను ఫస్ట్. నాకు ఇల్లు క్లీన్గా ఉంటే చాలా మనసుకు అంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే ఒకటి ఇల్లు క్లీన్ చేసేసామనుకోండి ఇంకా నీట్గా అనిపిస్తుంది. నైట్ టైం మళ్ళీ మా పిల్లలు పడుకున్న ముందు దాకా ఆడుతూ ఉంటారు కదా, ఇంకా అదంతా చెత్త చెత్తగా బొమ్మలు అవి ఇవి విసురుతూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఇంకా చూడడానికి ఒక రకంగా అనిపిస్తుంది. ఇంకా అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా నేను ఇప్పుడు బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు ఈ వీడియోలో. కర్రీ అనేది నా స్టైల్లో. ముందైతే స్టవ్ వెలిగించేసి ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. దానిలో తగినంత ఆయిల్ అయితే వేసేసుకుని మనం పోపు అయితే పెట్టుకుంటాం కదా, అలాంటివి అయితే వేసుకున్నాను. అంటే పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవైతే వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ అలానే పచ్చిమిర్చి ముక్కలు అయితే కట్ చేసుకున్నాం.
ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుంటే గోల్డెన్ కలర్ వచ్చింది.
వేసేసుకుని వచ్చిందాకా ఆనియన్స్ అన్నది కర్రీ టేస్ట్ అన్నది బాగుంటుంది. ఈ కడాయిలో అయితేనే నాకు బెండకాయ పులుసు పర్ఫెక్ట్గా వస్తుంది అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ కొద్దిగా టమాటో ముక్కలు అయితే యాడ్ చేశాను. అంటే ఒక పెద్ద సైజు టమాటో ముక్కనైతే యాడ్ చేశాను. చింతపండు పులుసు వేసినా కూడా నాకు ఎందుకో టమాటో వేస్తే ఆ టేస్ట్ బాగున్నట్టుగా అనిపిస్తుంది. అది మనకి అంటే చేపల పులుసు ఆ టెక్స్చర్, ఆ టేస్ట్ అలా ఉంటుంది. ఫ్లేవర్ అన్నది నాకు అలా వచ్చినట్టుగా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు కానీ బెండకాయ పులుసు అంటే నాకు చాలా ఇష్టము. నేను ఎప్పుడు చేసుకున్నా కూడా బెండకాయ పులుసు ఇలాగే చేస్తాను. అందుకే నేను ఈరోజు మీతో కూడా షేర్ చేసుకుందాము అని అయితే ఈ వీడియోలో మీకు కర్రీని కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా ఇందులో మనం కొంచెం పచ్చి వాసన పోయేలాగా టమాటో ముక్కలను కూడా ఫ్రై చేసుకున్నాం కదా. తర్వాత బెండకాయ ముక్కలను అయితే కట్ చేసుకున్నవి వేసేసాను. ఇందులో ఒక చిన్న టిప్ వచ్చేసి, బెండకాయ ముక్కలు అన్నవి నేను అప్పటికప్పుడు అయితే కట్ చేయను. ముందు రోజే, ఒక రోజు ముందే, అంటే నైట్ టైం, ఇప్పుడు మార్నింగ్ వండుతున్నాను కదా, నైట్ టైమే కట్ చేసేసి గాలికి ఆరబెట్టేస్తాను. తర్వాత అయితే ఇంకా మనం కర్రీ చేసుకున్నప్పుడు జిగురు జిగురుగా వండుకోకుండా అయితే కర్రీ బాగుంటుంది. ఇంకా ఇందులోనే తగినంత సాల్ట్ అలానే పసుపు రెండు కూడా యాడ్ చేసేసుకుని ఇంకా సిమ్లో కర్రీని మగ్గనివ్వడమే. ఎంతసేపు మగ్గితే అంత బాగుంటుంది కర్రీ అన్నది. ముక్క మొత్తము కూడా కొద్దిగా వడిలేలాగా మనం వేయించుకున్నాము అంటే సరిపోతుంది. ఇంకా నేనైతే కర్రీని అలా సిమ్లో పెట్టేసి కొద్దిగా, అంటే హై ఫ్లేమ్లో నుండి కొద్దిగా తగ్గించాను. తగ్గించేసి ఇంకా మిగతా పనులను మళ్ళీ చేసేసుకోవడం స్టార్ట్ చేసేసాను. అంటే కర్రీ ఒక పక్కన అయిపోతుంది కదా, ఇంకా మళ్ళీ ఊడ్చుకోవడం కూడా అయిపోతుంది కదా అని అయితే ముందు వంటగది లోపల ఊడ్చేసిన తర్వాత కర్రీని అయితే పొయ్యి మీద పెట్టేశాను.
ఈలోగా బయట పని కూడా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా కర్రీ కూడా మగ్గిపోయినట్టుగా అనిపించింది.
తర్వాత ఇంకా బయట కూడా ఊడ్చేసుకుంటున్నాను. ఇంకా బయట ఊడ్చేదైతే ఏమీ చూపించలేదు, వరండా ఒకటే ఊడ్చింది చూపించాను.
ఇంకా కారం అయితే వేసుకున్నాను. కర్రీకి తగినంత కారం యాడ్
చేసేసుకుని ఇంకా కొంచెం తిప్పుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే కారం కూడా వేగిపోతుంది కదా. వేగిన తర్వాత నేను ముందే కర్రీలో నానబెట్టుకున్న చింతపండు పోసేయకుండా గుజ్జుని ముందైతే కొద్దిగా ఒక గ్లాస్ వాటర్కి కొద్దిగా తగ్గించేసి, అంటే కొంచెం కర్రీలో వాటర్ అన్నది వేసాము అంటే కర్రీ అనేది నల్లగా అవ్వకుండా బాగుంటుంది. కర్రీ అనేది టేస్ట్ కానీ కలర్ఫుల్గా చూడడానికి కూడా బాగుంటుంది. చూసారు కదా, కొద్దిగా వాటర్ అయితే వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులో ఏమి వేయాల్సిన పని కూడా అస్సలు ఉండదు. నాకైతే అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. చాలా బాగుంది కర్రీ అయితే. చెప్పాను కదా, నేను ఎప్పుడు బెండకాయ పులుసు చేసినా కూడా ఇలాంటి అంటే ఈ కడాయిలోనే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఒకసారి చేశాను, నాకు ఎందుకో చేపల కూర టేస్ట్లో వచ్చినట్టుగా అంత బాగుంది. ఇంకా అప్పటి నుండి ఇంకా దీనిలోనే చేస్తూ ఉన్నాను.
ఒక్కొక్కరు
ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా, మేమైతే ఇలాంటి స్టైల్లోనే తింటాము. అంటే ఇంకా మేము ఇలాగే వండుకుంటూ ఉంటాము. ఇంకా నా స్టైల్ ఎవరికైనా నచ్చుతుంది ఏమో అని అయితే ఈ కర్రీని మీతో కూడా షేర్ చేసుకున్నాను. ఇలా ఒకసారి చేసుకుని తిని చూడండి, అంటే నాన్ వెజ్ అన్నట్టుగా అనిపిస్తుంది, వెజ్ లాగా అయితే ఫీల్ అవ్వరు. బెండకాయ పులుసు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, అంత బాగుంటుంది కర్రీ అనేది. ఇంకా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మొత్తము కూడా హై ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకున్నాము అంటే కర్రీ అనేది ఇంకా పులుసుగా ఉండాలి అనుకుంటే పులుసుగా, గ్రేవీగా ఉండాలంటే గ్రేవీగా, మీ ఇష్టం వచ్చినట్టుగా అయితే దించేసుకోవడమే. చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటాను నేనైతే. ఇంకా నేను పులుసులాగా ఉంటేనే ఈ బెండకాయ పులుసు అనేది కొంచెం ఇష్టంగా తింటాము. అలా అని మరీ నీళ్ళలాగా ఉండకుండా కొద్దిగా యావరేజ్ వాటర్గా ఉన్నట్టయితే ఇంకా దించేసుకుంటాను. దించేసుకున్న తర్వాత కొద్దిగా ఇంకా ఎగురుతుంది కదా మనకి వేడి చల్లారిన తర్వాత, ఇంకా అందుకే కొద్దిగా లైట్గా ఇంకా పులుసు ముక్కలు రెండు ఉండేలాగా అయితే కర్రీని నేను చూసుకుంటాను ఈక్వల్ క్వాంటిటీలో. ఇంకా కర్రీ అయితే నేను చేయడం అయిపోయింది. ఇంకా కర్రీ టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలామంది అన్నీ కూడా ఇంకా డైరెక్ట్గా వేసేసి చేపల పులుసు చేసినట్టుగా చేస్తారు కదా, మా వాళ్ళైతే అలా తినరు. ఇంకా అందుకే నేనైతే ఎప్పుడూ కూడా అన్నీ అంటే ముక్కలు మగ్గించినట్టుగా అలా చేస్తా చేసామనుకోండి, మా వాళ్ళకి ఇంకా పచ్చి వాసన వచ్చినట్టుగా అలా అనిపిస్తుందంట. అంటే డైరెక్ట్గా చేపల పులుసులాగా కలిపి పెట్టేసాము అనుకోండి, అలా కొంచెం నచ్చదు అన్నట్టుగా ఫీల్ అవుతారు. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకుని చేసాము అనుకోండి, చాలా బాగుంది అన్నట్టుగా తింటారు. ఇంకా అందుకే వాళ్ళకి నచ్చినట్టుగానే చేయాలి కదా, అంటే ఇంట్లో మా వారు కానీ ఇంకా మేము తిన్నట్టుగానే చేసుకోవాలి కదా అని అయితే ఇంకా నేను మేము తినేట్టుగానే చేసుకుంటాము. మీకు కూడా నచ్చుతుంది అని అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించాను. నార్మల్గా అయితే నేను వంటలు కూడా ఏమీ షేర్ చేయను కదా, అంటే వాటిల్లో మీకు నచ్చుతాయో నచ్చవో అన్న విధంగా అయితే నేను ఎక్కువగా చూపించడానికి ఇష్టపడను. ఇంకా ఇంకా చూస్తూ ఉంటూ ఇంకా వంట అయితే చేసేసాను. ఇంకా తర్వాత చిన్న చిన్న పనులన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా అవైతే వీడియోస్ ఏమీ తీయలేదు. ఇంకా ఎందుకు వీడియోస్ తీయలేదు అంటే మా బుడ్డోడికి ఇంజెక్షన్ అయితే చేపించాము, సంవత్సరంన్నర ఇంజెక్షన్ అయితే. ఇంకా వాడితో కొంచెం ఇబ్బందిగా అనిపించింది, వాడు ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా వాడిని చూసుకుంటూ ఇంకా వీడియోస్ అయితే ఏమీ తీయలేకపోయాను. ఇంకా చూసారు కదా, ఎండు రొయ్యలు అయితే వచ్చేసాయి. ఇంకా ఇంటి ముందుకి అత్తయ్య అయితే తీసుకుంటుంది. ఇంకా నేను కూడా వెళ్ళి మీకు కూడా చూపిద్దాము అని అయితే ఒక చిన్న వీడియో తీశాను. ఇంకా అది కూడా మీకు ఇందులో యాడ్ చేశాను. ఇంకా మా చిన్నోడికైతే సంవత్సరంన్నర ఇంజెక్షన్ అయితే చేశారు కదా, చాలా నొప్పిగా ఉన్నట్టుంది. చాలా అంటే చాలా ఏడుస్తున్నాడు అసలు. రెండు కాళ్ళకి అలానే ఒక చేతికి చేశారు. అంటే కుడి కాలుకి కుడి చేతికి, ఎడమ కాలుకి అయితే చేశారు. చాలా నొప్పిగా ఫీల్ అవుతున్నాడు, అసలు నడవలేకపోతున్నాడు. మరి ఎప్పుడు క్యూర్ అవుతుందో చూడాలి. అంటే ఇవి ఇంజెక్షన్స్ అంతే కదా మామూలుగా చాలా మంచిది అంటారు కదా.
ఆ ఇంజెక్షన్స్ చేపిస్తే హెల్త్కి కూడా.
ఇంకా మేమైతే ఇంజెక్షన్ అయితే చేపించేసాము. ఇంకా ఇప్పట్లో అయితే మా పిల్లలకి ఇంజెక్షన్స్ అనేవి లేవు. మేమైతే ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇలాంటివి అయితే అస్సలు తినము. ఎందుకంటే మాకు ఎప్పటి నుండి అంటే చిన్నప్పటి నుండి అలవాటు లేదు నాకు కూడా. ఇంకా మా వారైతే అస్సలు వాటి స్మెల్ కూడా పడదు అన్నట్టు బిహేవ్ చేస్తారు. ఇంకా అసలు నచ్చదు ఆయనకి ఏ కర్రీలో వేసినా కూడా. ఇంకా నాకు కూడా అంత అలవాటు ఏమీ ఉండదు. అంటే చిన్నప్పుడు మా అమ్మ వండి పెట్టినా కూడా వాటిని పక్కకు తీసి పెట్టడం ఇలా చేస్తూ ఉండేదాన్ని. అంటే అంత వద్దు అనే అంత కాదు కానీ ఏదో నార్మల్గా తినను అంతే. ఇంకా మా వారైతే అస్సలు వద్దంటారు. ఇంకా ఆయన వల్ల నేనైతే అసలు తీసుకోను. ఇప్పుడు చూపించాను కదా కొలిసినవన్నీ కూడా ఇంకా మా అత్తయ్య అయితే తీసుకున్నారు. ఇంకా అదే నేను అక్కడ మీకు చూపించాను. ఇంకా మేము ఇంకా చెప్పాను కదా బుడ్డోడికి ఇంజెక్షన్ చేపించాము అని అయితే ఇంకా వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంకా నేను ముందు రోజైతే మేము కర్రీ అయితే చేశాను, ఇది పుట్టగొడుగుల కర్రీ. ఇంకా ఆ వీడియో మీకు ఇందులోనే యాడ్ చేస్తున్నాను. ముందు రోజు ఈ వీడియో అయితే షూట్ చేశాను.
మా బాబు ఏడుస్తూనే ఉన్నాడు కదా.
ఇంకా వీడియోస్ తీయడానికి అస్సలు కుదరలేదు. ఇంకా ముందు రోజు తీసిన ఈ పుట్టగొడుగుల కూరనైతే నేను యాడ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ కర్రీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మా అత్తయ్య స్టైల్లో ఎలా చేశారో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పుట్టగొడుగులన్నీ కూడా మూడు వందలు పెట్టి తీసుకొచ్చారు మా వారు. నాకు గోల్డ్ కొన్న ఫీలింగ్ వచ్చేసింది. ఎప్పుడు పొలాల గట్ల మీద అలానే మనకి ఎక్కడ పడితే అక్కడ ఉండే పుట్టగొడుగుల్ని ఇంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చారా అని అయితే అనేసాను. ఇంకా ఇప్పుడైతే దొరకడం లేదు కదా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి.
ఇంకా తీసుకొచ్చినందుకు ఒక పక్కేమో హ్యాపీగానే ఉంది, తిన్ తింటున్నాం కదా చాలా రోజుల తర్వాత అని అయితే.
అంతకుముందైతే
పొలాల గట్లంబటే అలానే ఇప్పుడు పాములు పుట్టలు ఉంటాయి కదా, వాటిల మీద అలాంటి వాటిలన్నిటి మీద ఎక్కడ పడితే అక్కడ దొరికేవి. ఇప్పుడైతే ప్రస్తుతం పొలాలకి వాటికి కూడా మందులు కొట్టేస్తున్నారు కదా, వాటి వల్ల అయితే ఇవన్నీ కూడా అంతరించిపోయాయి. ఇంకా ఇవైతే మా వారికి ఎక్కడో కనిపించాయంట, తీసుకొచ్చారు. ఇంకా వండుతామని అయితే ఇంకా మా అత్తయ్య నేనైతే వండుతున్నాము. ఈ కర్రీ మొత్తము కూడా మా అత్తయ్య చేశారు. ఇంకా నేనైతే వీడియో తీసుకున్నాను అంతే. ఈ కర్రీ నాకైతే అంతగా కుదరదు. ఇంకా ఇప్పుడైతే చూశాను కదా, ఇంకెప్పుడైనా తెచ్చుకుంటే కనుక ఇంకా వండుకోవడానికి నాకు కూడా కుదురుతుంది అని అయితే వీడియో తీసుకుంటూ నేను కూడా ఎలా చేయాలి అని అయితే చూశాను. నేను ఇంతవరకు పుట్టగొడుగులు కర్రీ అయితే ఎప్పుడు చేయలేదు. అంటే నాటు పుట్టగొడుగులు కాకుండా హైబ్రిడ్ పుట్టగొడుగులు ఉంటాయి కదా, డీమార్ట్లో అలా తెచ్చుకుంటాము. అవైతే నేను వండాను, బాగానే కుదిరింది. ఇంకా ఇది కూడా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగానే మేము ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలానే టమాటాలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాము. కొంచెం తగినంత వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పుట్టగొడుగులన్నీ కూడా చూసారు కదా, నాటు పుట్టగొడుగులు ఉన్నాయి.
పుట్టగొడుగులు రేట్ ఎక్కువగా అనిపించినా కూడా టేస్ట్ బాగున్నాయి.
అలానే మనకి చూడడానికి కూడా చాలా ఫ్రెష్గా అనిపించాయి. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు అయితే వేసేసుకుని ఫ్రై చేసుకున్నాము. హైబ్రిడ్ పుట్టగొడుగుల కన్నా కూడా నాటు పుట్టగొడుగుల కర్రీ అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్తో పోటీగా ఉంటుంది. నాన్ వెజ్ కూడా సరిపోదు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇప్పుడు కర్రీలోకి వెళ్ళిపోతే ఇంకా కరివేపాకు అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా. తర్వాత ఇందులోనే కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాం కదా ముందే, అవి మొత్తము కూడా యాడ్ చేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ అన్నది ఈజీగా ఫ్రై అయిపోతాయి. అలానే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము అంటే త్వరగా అయితే ఫ్రై అవుతాయి. ఇంకా నేను అది క్లిప్ వీడియో తీయలేదు, మా అత్తయ్య అయితే సాల్ట్ వేసేసారు. ఇంకా తర్వాత పసుపుని కూడా యాడ్ చేసేసుకుని ఇంకా చక్కగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీని ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఎలాంటి కూరలు కుదరని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ వీడియో చూస్తే నాకు తెలిసి. ఇంకా ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవంతా వేగిపోతూ ఉన్నాయి కదా, ఇంకా ఈ టైంలో మనమైతే టమాటాలు కూడా యాడ్ చేసేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగుందో. అన్నిటికీ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి ఇంకా వెంట వెంటనే వేసేసుకోవడమే. ఇప్పుడు నాటు పుట్టగొడుగులు ఉన్నాయి కదా కట్ చేసుకున్నవి, అవి కూడా యాడ్ చేసేసాము. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తము కూడా తిప్పేసుకుంటున్నాను. ఇంకా చూడండి ఎంత బాగుందో కర్రీలో చూస్తుంటే. నాకైతే ఈ కర్రీలో గ్రేవీ అదంతా కాకుండా మనకి బుడుపులు లాగా ఉంటాయి కదా, అంటే ఒక హౌస్ లాగా ఉంటుంది కదా, అదైతే ఎక్కువగా తినడానికి ఇష్టపడతాను.
అంటే గొడుగులాగా ఉంది కదా, దాన్ని
నన్నైతే ఎక్కువగా ఇష్టంగా తినడానికి ఇష్టపడతాను. నాకైతే చాలా ఇష్టము. ఇంకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసాము. ఈ కర్రీలోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా మేమైతే అప్పటికప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను రోట్లో నూరేసి ఇచ్చేసాను, కచ్చా పచ్చాగా దంచేసి. కర్రీ టేస్ట్ అయితే అసలు చెప్పలేను కానీ ఎంత బాగుందంటే చాలా బాగుంది.
ఇంకా చూసారు కదా, ఇంకా ఫ్రై అయిపోతుంది కర్రీ అన్నది. ఇంకా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు మనము చక్కగా ఫ్రై చేసుకుంటూ ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాము. సో నాటు పుట్టగొడుగుల కర్రీలోకి కావాల్సినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాము. అంటే మనం సాల్ట్ ఎంత తింటామో అంత దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోవాలి. మేము ఆల్రెడీ అంటే ఆనియన్స్లో అయితే స్టా సాల్ట్ వేసామని చెప్పాను కదా, ఇంకా దీనిలో కూడా కొంచెం తగ్గించి అయితే వేసాము. ఎందుకంటే ఆనియన్స్లో వేసాం కాబట్టి మళ్ళీ ఎక్కువైపోతుందేమో అని అయితే తగ్గించేసాము. ఇంకా మీరు కనుక ఆనియన్స్లో వేయకోకుండా ఉంటే కనుక ఇంకా చూసి అయితే వేసుకోండి. ఇంకా కర్రీ అనేది చూసారు కదా, చాలా వరకు మగ్గిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకుందాము మూత పెట్టేసుకుని. ఇంకా ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మూత అయితే తీసేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే కారం అయితే యాడ్ చేసుకున్నాము. చూసారు కదా, కర్రీ అన్నది ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది. ఇంకా మొత్తము కూడా మిక్స్ చేసేసి ఇంకా ఒకసారి ఈ కారం కూడా పచ్చివాసన పోయేలాగా కొంచెం ఫ్రై చేసుకుందాము.
ఇంకా.
ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. మేమైతే ప్రతి కర్రీని కూడా ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ అలా అయితే గ్యాప్ ఇచ్చి చేస్తూ ఉంటాను. ఏ కర్రీ చేసినా కానీ మా అత్తయ్య కానీ నేను కానీ అలాగే చేస్తూ ఉంటాము. ఎందుకంటే మాకు ఎక్కువగా ఫ్రై అవి ఆ కర్రీ అలా వండుకుని తినడం అంటే ఎక్కువగా ఇష్టము. అంటే ఉప్పు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచడము, ఇంకా వాటర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఎగిరిన దాకా ఉంచడం, ఇలా అయితే చేస్తూ ఉంటాము. ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇంకా ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసాము. చూసారు కదా, కర్రీ అన్నది ఇంకా ఇలా నీళ్ళ నీళ్ళగా ఉంది కదా, ఇది మొత్తము కూడా ఇంకా గ్రేవీ గ్రేవీగా అయితే వచ్చేయాలి టెక్చర్ అన్నది. చూసారు కదా, కర్రీ అన్నది చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇంకా మూత పెట్టేసి ఉడికించేసుకుందాము. తర్వాత మూత తీసేసి ఒకసారి చూసుకున్నాము అంటే చూడండి, చాలా త్వరగానే ఉడికిపోయింది కర్రీ అన్నది. ఇంకా ఇలా కొద్దిగా గ్రేవీ ఉండేలాగా చూసుకుని ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందాము అని అయితే చూస్తున్నాము. ఇంకా ఒకసారి తిప్పేసి చూసాను, కర్రీ అన్నది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారు కదా, పుట్టగొడుగులు చూడండి ఎలా కనిపిస్తున్నాయో, నాకు చూస్తుంటే తినేసేయాలి అనిపిస్తుంది. ఇంకా ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొద్దిగా ధనియాల పొడిని అయితే యాడ్ చేసుకున్నాను.
Old is gold.
అలానే అంటారు కదా, ఈ పుట్టగొడుగులు చూడగానే నాకు ఎందుకో పాత రోజులన్నీ గుర్తొచ్చేసాయి. మా అమ్మ వాళ్ళైతే మన మాకు పొలంకి అలా వెళ్ళినప్పుడైతే తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడైతే కొనుక్కుని తీసుకొచ్చుకుని తింటున్నాం కదా, నాకు ఆ పాత రోజులన్నీ కూడా గుర్తొచ్చేసాయి. ఇంకా ఈ కర్రీలోకి అయితే నేను కొత్తిమీర కూడా యాడ్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే రెడీ రెడీ అయిపోయినట్టే. కర్రీ చూసారా, టెక్చర్ ఆ కలరు అదంతా కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇంకా ఈ వీడియో అయితే మా వారి ఫోన్లో తీసాను, అందుకే ఇంత క్లారిటీగా కనిపిస్తుంది. నా ఫోన్లో తీసానంటే ఎల్లో కలర్ లాగా ఒకలాగా కనిపిస్తుంది, ఎందుకన్నా క్లారిటీ అనేది. మా వారి ఫోన్లో తీసాను. ఈ కర్రీ మీతో షేర్ చేసుకోవాలి మంచిగానైతే. కర్రీ అయితే చూసారు కదా, చాలా మంచిగా ఉడికిపోయింది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అనేది. మీ అందరికీ కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి.